నమస్కారం. సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి రత్నాంజలి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. గత ముప్పై ఐదు సంవత్సరాలుగా జ్యోతిష్యం మరియు రత్నశాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలను స్థాపించి కాలక్రమేణా దానిని సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి రత్నాంజలిగా పేరు మార్చి లక్షలాది మంది ప్రజలకు జ్యోతిష్యం మరియు రత్నశాస్త్రం మీద అవగాహన కల్పిస్తున్నారు శ్రీ లక్ష్మీ గణపతిరావు గారు. లక్ష్మీ గణపతిరావు గారు ఆస్ట్రాలజిస్ట్, న్యూమరాలజిస్ట్ అండ్ జెమాలజిస్ట్ కూడా. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా సిక్స్ జేవిఆర్ భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి సిక్స్ జేవిఆర్లో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సిక్స్ జేవిఆర్కి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven B, L B Nagar, Hyderabad. Phone number nine seven zero five two five seven one eight zero.
Lakshmi Ganapathirao గారు, మనం న్యూ ఇయర్ ఎంటర్ అవగానే జనవరి నెల, ఫిబ్రవరి ఇలా ప్రతి నెలలోనూ ఆయా నెలల్లో పుట్టిన వాళ్ళ ఫ్యూచర్ ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది, వాళ్ళ రూపురేఖలు కావచ్చు, లేకపోతే వాళ్ళ హ్యాబిట్స్ కావచ్చు, ఎలా ఉండే అవకాశం ఉందో మనం చాలా వీడియోస్ చేసుకొచ్చేసాం, రైట్?
చెప్పండి.
మంచి రెస్పాన్స్ వచ్చింది.
అవును
సో నెక్స్ట్ మంత్స్ గురించి చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఆరు నెలల గురించి మనం మాట్లాడేసుకున్నాం, రైట్, జూన్ వరకు.
అవును,
సో ఇప్పుడు మనం జూలై గురించి మాట్లాడుకుంటున్నాం, రైట్?
షూర్,
జూలై అంటే ఏడో నెల. జూలై నెలలో పుట్టిన వాళ్ళు ఏ విధంగా ఉండే అవకాశం ఉంది అండ్ చూడ్డానికి ఎలా ఉంటారు ఏంటి?
తప్పకుండా. జూలై నెలలో అంటే జూలై నెలకి అధిపతి కేతు అనమాట. కేతు గ్రహ లక్షణాలు కొంచెం వాళ్ళలో ఎక్కువగా ఉంటాయి. కేతు ఒక ప్రభావం కూడా వాళ్ళ మీద ఎక్కువగా ఉంటుంది. ప్రతి వీడియోలో ప్రతి మంత్ గురించి మనం చెప్పేటప్పుడు నేను కామన్గా అందరికీ చెప్తున్నాను, అరే సార్ చెప్పేవి అరే నాకు జరగలేదు, అరే నాకు జరిగింది అనుకోకూడదు. ఎందుకు అలా అనుకోకూడదు అనేది క్లియర్గా చెప్తున్నాను. ఏంటంటే ఒకటో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు జూలై అంటే థర్టీ వన్ డేస్ ఉంటాయి. ఇరవై ఏడు నక్షత్రాల వాళ్ళు రోజుంబావుకు ఒకళ్ళు రోజుంబావుకు ఒకళ్ళు చొప్పున పుడుతూనే ఉంటారు. అంటే ఒక్కొక్క ఒక నక్షత్రం వాళ్ళకి అశ్విని వాళ్ళకి భరణిలా ఉండరు, భరణి వాళ్ళు కృత్తికలా ఉండరు. ఇలా ఇరవై ఏడు నక్షత్రాలకి ఇరవై ఏడు క్యారెక్టర్స్ ఫెలోస్ మనం పుడుతున్నప్పుడు ఆ మంత్లో మరి ఇరవై ఏడు నక్షత్రాల వాళ్ళు పుట్టినప్పుడు రకరకాల వాళ్ళు ఉన్నప్పుడు కామన్ ఫ్యాక్టర్స్ మాత్రమే మనం తీసుకుని చెప్పడం జరుగుతుంది. అంటే అందరిలోనూ కామన్గా ఉన్నదేంటి, ఆ కామన్ పాయింట్ మీది మీకు అర్థం కాదు, ఎందుకంటే మీ డిఫరెన్సెస్నే మీరు చూసుకుంటుంటారు కాబట్టి మీలో అందరిలో ఉన్నటువంటి కామన్ ఏంటి అనేది మేము చూసి చెప్తాం.
ఎస్, అంటే నక్షత్రము, రాశి, పాదము ఇవన్నీ కూడా మనకి కావాల్సిన అవసరాలే కాబట్టి మీరు ఓవరాల్గా పిక్ చేసి ఒక ఫిఫ్టీ పర్సెంట్ చెప్తున్నారు.
జో ఎస్, ఎస్ అవసరం. ఎస్, వాటన్నిటిని కలుపుకుని ఓవరాల్గా జూలైలో పుడితే ఎలా ఉంటారు, వాళ్ళ మీద కొంత ప్రభావం, ఏ గ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. జూలైలో పుట్టిన వాళ్ళకి కేతు గ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు కొంచెం పొడగరిగా ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. జూలై మంత్లో పుట్టిన వాళ్ళు కొంచెం మినిమంలో మినిమం అంటే కొంచెం పొడుగ్గా ఉండడానికి లేదా మీడియం హైట్ ఉండడానికి ఛాన్స్ ఉంటుంది తప్ప మరీ పొట్టి వాళ్ళు మాత్రం ఉండరు.
షార్ట్గా అయితే ఉండరు.
మీడియం హైట్ అండ్ లాంగ్ ఈ రెండు రకాల వాళ్ళు ఉంటారు. వైట్ అండ్ బ్రౌన్ ఈ రెండు వాళ్ళు ఉంటారు. బ్లాక్ వాళ్ళు తక్కువగా ఉంటారు, చాలా తక్కువ రేర్లో పర్సెంటేజ్తో ఉంటారు. సో ఏ రంగులో ఉండే వాళ్ళు ఎక్కువ ఉంటారు, ఏ హైట్లలో ఉండే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. వీళ్ళ జుట్టు చాలా సాఫ్ట్గా ఉంటుంది, అంటే మెత్తగా ఇలా పట్టుకుంటే మెత్తగా సిల్కీలా ఉంటుంది, సిల్కీ హెయిర్తో ఉంటారు. పెద్దగా ఉంటారు, హెయిర్ ఎక్కువ ఉంటుంది. వీళ్ళకి ఏజ్ ఎక్కువ వస్తుందంటే ఏజ్ బాగా డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు వచ్చినా కూడా జుట్టు పెద్దగా ఊడదు.
ఓకే.
కొంతమందిలో ఒక ఫిఫ్టీ పర్సెంట్ జూలైలో పుట్టిన వాళ్ళకి జుట్టు కొంచెం స్ట్రాంగ్గా ఉంటే నల్లగా కూడా ఉంటుంది. అబ్బా ఇంత వయసు వచ్చినా మీరు కలర్ కొట్టకపోయినా నల్లగానే ఉందన్నట్టు, అంటే అలా కొంచెం గట్టిగా ఉంటుంటుంది. కొంచెం ఇలాంటి లక్షణాలు కలిగిన వాళ్ళు ఉంటుంటారు. తర్వాత వీళ్ళ చూపు, వీళ్ళ ఐస్ చూస్తే ఎదుటి వాళ్ళకి అంటే ఎదుటి వాళ్ళని జాలిగా చూస్తున్నారా అన్నట్టుగా కనిపిస్తారు. అంటే వీళ్ళ ఐస్లో ఒక సానుభూతితనం ఉంటుంది, అంటే లైట్గా వాటర్ డ్రాప్ ఉన్నట్టుగా ఉంటుంది అనమాట.
ఓ
అంటే కొంచెం ఎదుటి వాళ్ళని ఇలా మనం చూస్తుంటే ఏంటి నన్ను జాలిగా చూస్తున్నాడు అనుకుంటారు, కానీ కాదు, అంటే చాలా మంచిగా చూస్తారు సాఫ్ట్గా. ఎదు ఆ చూపు అలా ఉంటుంది, క్రౌర్యంగా తీక్షణంగా ఇలా ఉండదన్నమాట, తీసి పారేసినట్టుగా ఉండదు. చూపు ఎదుటి వాళ్ళని ప్రేమిస్తున్నట్టుగా ఉంటుంది. ఎక్కువగా ఈ ఏడో అంటే జూలై మంత్ పుట్టినటువంటి వాళ్ళు ఎక్కువగా police officers, military officers, హైట్ ఉంటారు, మంచి పర్సనాలిటీతో ఉంటారు.
height ఉంటారు కాబట్టి
పోలీస్ ఆఫీసర్లు ఉంటారు, మిలిటరీ ఆఫీసర్లు ఉంటారు. లేదు డైరెక్ట్గా పోలీసు డైరెక్ట్గా మిలిటరీ కాకపోయినా ఆ డిపార్ట్మెంట్లో అడ్మినిస్ట్రేషన్లోనే ఉంటారు. అంటే మొత్తానికి ఆ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. డాక్టర్లు ఉన్నా కూడా ఇప్పుడు కొంతమంది జైలు డాక్టరు లేకపోతే ఇట్లా దాంట్లో ప్యానల్గా డాక్టర్స్గా చేస్తుంటారు ఆ డిపార్ట్మెంట్స్లో, అంటే ఎప్పుడు వాళ్ళతో అనుసంధానం అవుతూ ఉంటుంటారు.
ఓకే.
సో ఇలాగనమాట ఏంటంటే ఏ ఫీల్డ్లో ఉన్నా కూడా ఎక్కువగా రక్షణ వలయాల్లో ఎక్కువ చేసేటువంటి వాళ్ళు. నెక్స్ట్ పీఠాధిపతులు, స్వామీజీలు. మరి పెద్ద పెద్ద స్వామీజీలు పీఠాధిపతులు కూడా వాళ్ళ చూపు ఎలా ఉంటుంది, ఎదుటి వాళ్ళని బ్లెస్ చేస్తున్నట్టుగా జ అందరినీ welcome అన్నట్టుగానే ఉంటుంది కదా.
అవును.
సో అలాంటి చూపులు ఎక్కువగా ఉంటాయన్నమాట. వాళ్ళు పీఠాధిపతులు ఉంటారు, స్వామీజీలు ఉంటారు. ఇంకా చెప్పాలంటే కొంతమంది జ్యోతిష్కులు ఉంటారు. కొంతమంది జ్యోతిష్కులు కూడా ఆ టైపు ఏ జూలైలో పుట్టే వాళ్ళు కొంచెం ఎక్కువగా ఉండడానికి ఛాన్సెస్ అనేవి చాలా ఎక్కువగా ఉంటుంటాయి. తర్వాత వీళ్ళు తినేది లిమిటెడ్గానే తింటారు, కానీ రుచికరమైన ఫుడ్ తింటారు. టేస్ట్ లేకపోతే తినరు, ఆ పూట వదిలేసుకున్నా వదులుకుంటారు, కానీ టేస్ట్ ఉండాలనుకుంటారు. తనతో పాటు తన చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా బాగుండాలి అనుకుంటారు. అందుకే స్వామీజీలుగా పీఠాధిపతులు సర్వే జన సుఖినో భవంతు అంటుంటారు కదా. అంటే పక్క వాళ్ళందరూ బాగుండాలి, లోకంలో అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి అంటే వీళ్ళ మెంటాలిటీ.
ఓ ఓకే.
ఇప్పుడు ఇల్లు కట్టుకున్నా కూడా నా పక్కింటి వాడు కూడా పెద్ద బిల్డింగ్ కడితే బాగుండు, మేము అందరూ మంచి కాలనీలో కట్టుకున్నాం అనే ఫీలింగ్ ఉంటుందని ఆలోచించేవాడు ఉంటాడు. కానీ చాలామంది ఎట్లా ఉంటారు, పెద్దగా పక్కవాడు ఇల్లు కడుతుంటే వీడు ఓర్వలేక పసలు కంప్లైంట్ ఇవ్వడం, వాడి మీద ఓరలేడు. వాడు అంటుంటాడు నేను వాడికంటే పెద్ద కట్టాను, ఓరలేక పెద్ద మొత్తుకుంటున్నాడు అంటుంటాడు. కానీ ఈ జూలై మంత్ వాళ్ళు పక్క ఉంటే వాళ్ళు అదృష్టవంతులు. ఎందుకంటే వీళ్ళు ఏమనుకుంటారంటే నా పక్క వాళ్ళు పెద్ద కడితే అబ్బా నువ్వు పెద్ద అలాంటి మంచి కాలనీలో భలే కొన్నవరా ఇల్లు అంటారు కదా, అలా అనుకుంటారన్నమాట వాళ్ళు. తృప్తి అంటే తను బాగుండాలి, తనతో పాటు ఉన్న వాళ్ళందరూ కూడా బాగుండాలి అనుకుని కోరుకునేటువంటి. ఎవరన్నా ఇలాంటి వాళ్ళు ఎవరినైనా ఆశీర్వదించినా హృదయపూర్వకంగా ఆశీర్వదిస్తారు చక్కగా. ఇలాంటి కొన్ని లక్షణాలు ఉంటాయి. అంటే మంచి సాత్వికమైన ఆధ్యాత్మికమైనటువంటి లక్షణాలు, హెల్పింగ్ నే ఎస్ హెల్పింగ్ నేచర్ లక్షణాలు ఇన్ని రకాలుగా చాలా చక్కగా ఉంటారు.
కాస్త దైవభక్తి ఎక్కువగా ఉంటుంది.
వీళ్ళలో ప్రముఖ తాంత్రికవేత్తలు కూడా ఉంటారు. మంత్రాలు చేసి చేతబడి చేసి, అంటే వీళ్ళకి విద్య తొందరగా అబ్బుతుంది. కారణం వీళ్ళ ఐస్. జూలై నెలలో పుట్టిన వాళ్ళ ఐస్కి మంత్రశక్తిని ఆకర్షించే గుణం ఉంటుంది.
కంటి ప్రభావమా, కంటి చూపు ప్రభావమా?
ఎస్, కంటి చూపు ప్రభావం, హిప్నటైజ్ చేయగలుగుతారు, మంత్రాలు చేయగలుగుతారు, సానుభూతితో చూడగలుగుతారు, ఎదుటి వాళ్ళని తన ఫ్యామిలీ మెంబర్స్ని తన తృప్తిలో గుంజేసుకుంటారు. వీళ్ళకి ధన పిచ్చి మాత్రం ఉంటుంది, డబ్బు బాగా కూడబెట్టాలని పిచ్చి అయితే ఉంటుంది. సో వీళ్ళ పిచ్చికి తగ్గానే డబ్బు కూడా వస్తుంటుంది. ఓ పుట్టపర్తి సాయిబాబాలాగా ఇప్పుడు ఆయన కూర్చుని స్వామి అన్నీ మంచి మాట్లాడుతున్నాం, వేల కోట్ల కూడా జమ అయిపోతూనే ఉంటాయి. ఓ స్వామీజీలు, ఆ స్వామీజీలు, ఈ స్వామీజీలు పీఠాధిపతులు అంటూ పెడుతుంటారు, వాళ్ళ దగ్గర లక్షల కోట్లు వెళ్ళిపోతూనే ఉంటాయి. అంటే వీళ్ళకి కొంచెం ధనం అనేది బాగా వచ్చేస్తారు, వద్దంటే కూడా వస్తుంటుంది. అండ్ అలాగే వాళ్ళ కృషి కూడా ఆ టైప్లోనే ఉంటుంది. డబ్బు సంపాదించాలనే కృషిలో చాలా బాగా ఉండడానికి బాగా చెల్లించడం. తర్వాత ఇంకొకటి ఏంటంటే కొంచెం ఒక మా అంటే ఏదైనా మాట మీద ఉంటే స్టాండర్డ్గా ఉంటారు, చెల్లించరు. ఇప్పుడు మీకు ప్రామిస్ చేస్తే కష్టమో నష్టమో చేస్తారు. ప్రామిస్ చేయడం కష్టం, వాళ్ళని ఒప్పించుకుని హెల్ప్ తీసుకోవడం కష్టం. హెల్ప్ చేస్తే సర్లే చేస్తాను పో అంటే ఇచ్చేస్తారు. ఎవరు అప్పు అడిగారు అనుకోండి, ఇస్తాను పో అంటే ఇస్తారు వాళ్ళు. అంటే ఒక మాట మీద ఉంటే మాత్రం చాలా చక్కగా మాట నెరవేర్చుకుంటారు. దానివల్ల కొంచెం ఏంటంటే ఆ తొందరపాటుగా మాట ఇచ్చేసానా అని ఆలోచించాలి. ఎందుకంటే గబక్క నీకు ఇస్తాను పోరా అంటే వాడు ఏదో బతిమలాడాడనో జాలి పడుతున్నాడనో అడిగి ఇచ్చేస్తే రేపొద్దునాడు చేతులు ఎత్తేస్తే ఇలా మునిగిపోయినటువంటి జూలై నెల వాళ్ళు చాలామంది ఉంటారు.
ఇబ్బంది పడాల్సిన అవసరం.
సార్ మంచికి పోయి చెడు ఎదురైంది సార్, పొరపాటు వాళ్ళు వాళ్ళు కొట్లాడుకుంటుంటే ఎందుకులైనా హెల్ప్ చేద్దాను పోతే వాడు మంచోడు కాడు, నువ్వు ఉంటావు, వాడు కావాలంటే చెప్పినా నేను ఉంటానే పోనీ వదిలిపెట్టేవాడిని అన్నందుకు ఏమంటూ అని మాట ఇచ్చాను కానీ ఆ పాపానికి నేను ఇవ్వాల్సి వచ్చింది. కొంతమంది వేరే వాళ్ళు ఏం చేస్తారు అలా అని ఆ సందర్భంలో ఆ గండాన్ని తొలగించి బయటకు వచ్చాక వీడు వచ్చి అడిగాడు అనుకోండి, పాప అప్పుడు ఏదో కొట్టుకుంటున్నా అన్నాను కానీ నేను ఎందుకు ఇస్తానా నేను అంటారు కదా. కానీ వీళ్ళేంటంటే నేను అన్నానా అంటే నువ్వు అనలేదు ఆ రోజు, నువ్వు అన్నందుకే కదా వాడిని వదిలిపెట్టాను, కానీ సరే వాడు ఇసిగపోతే నేను ఇస్తాను తీయని ఇచ్చేస్తాను. అంటే మాట మీద నిలబడేటువంటి తత్వం కూడా చాలా ఉంటుంది. అయితే వీళ్ళకి ఏదైనా కొత్త కొత్త విషయాలు ఉంటే తొందరగా నేర్చుకునే గుణం ఉంటుంది. వీళ్ళు ఇలాంటి వాళ్ళు కాలేజీకి వెళ్తున్నా స్కూల్కి వెళ్తున్నా జూలై నెలలో పుట్టేవాళ్ళు వచ్చిన వైట్ పేపర్ జోలో పెట్టుకుని పోతుంటారు. అంటే పెద్ద పాటలు పట్టుకుని అంతా రాసుకోరు, ఇంపార్టెంట్ అనుకున్న ఒక రెండు రాసుకుంటారు, జోలో పెట్టుకుంటారు, వచ్చేస్తారు.
ఓ
అది ఏంట్రా బుక్స్ తెచ్చుకుని రాసుకుని అక్కర్లేదు, పరీక్షలోకి వెళ్ళేసరికి ఫస్ట్ క్లాస్లో వస్తారు. అంటే ఏకసంతాగ్రాలు ఒకసారి వింటే వచ్చేస్తుంది. తర్వాత తెలవని విషయం ఉంటే దాని గురించి మొత్తం గూగుల్లో డౌన్లోడ్ చేసి లైబ్రరీకి వెళ్ళి చదువుకుని వంద మందిని అడిగి సిగ్గు లేకుండా అవును నాకు మొన్న ఒక టాపిక్ తెలిసిందే కొంచెం దాని గురించి ఏంటో చెప్తావా అని అడిగి అంటే తెలవని విషయాన్ని తెలుసుకోవడానికి సిగ్గుపడకుండా చదువుతారు. అర్థమైందా? సో హెల్పింగ్ చేయడంలో కానీ మాట ఇవ్వడంలో కానీ ఒక నిమిషం ఆలోచించిస్తే మంచిది. ఎందుకంటే ఎదుటి వాళ్ళు ఇతను వీళ్ళ మంచితనాన్ని ఎదుటి వాళ్ళు ఆడుకుంటారు. అబ్బాయి వీడు మంచోడు దొరికాడురా, ఈయన ఎట్లాగన్నా మనం
సో అతి మంచిగా ఉండడం కూడా కష్టమే,
అతి మంచిగా ఉండడం కూడా అంటే కాదనలేరనమాట. ఇది ఒకటి మెయిన్ బాగా పాపం ఇది ఉంటుంది. నేను చెప్పాను ముందే తిండి తక్కువ తింటే కొంచెం సాఫ్ట్గా మంచి రుచికరం తింటే, రుచికరం లేకపోతే అలా ఫాస్టింగ్ ఉన్నానని అబద్ధం ఆడేసి మరి కూడా అలా ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. వీళ్ళతో గొప్పతనం ఏంటంటే మంచి కమెడియన్స్ కూడా వీళ్ళతో. అంటే మొదట ఒక టూ మినిట్స్ మనం ఇంటరాక్ట్ కావడమే లేట్, ఆ తర్వాత వాళ్ళు నవ్విస్తుంటారు, పక్క వాళ్ళు కడుబుబ్బ నవ్వి కింద పడి రావాల్సిందే, అంత నవ్వించే మెంటాలిటీ ఉంటుంది. అన్ని విధాలుగా ఒకలాగా చెప్పాలంటే జూలై వాళ్ళలో అన్ని సత్వగుణాలు సద్గుణాలు మంచి మంచి వాళ్ళే జూలైలో పుడుతుంటారు. మరి వీళ్ళకి చెడు జరగదంటే చెప్పాను, మంచికి పోతే చెడు ఎదురవుతుంది. మాట ఇచ్చేటప్పుడు కానీ మంచితనాన్ని పోయేటప్పుడు దా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళకి కూడా భగవంతుడు మరి ఎక్కడో మచ్చ పెట్టాలి కదా. చాలా మటుకు జూలై నెలలో పుట్టిన వాళ్ళకి ద్వితీయ వివాహాలు జరగడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. రెండో పెళ్లి జరగడానికి, విడాకులకి, లేదు అంటే పెళ్లి చేసుకుని చెడగొట్టుకోవడం కాకుండా పెళ్లి దాకా వచ్చి కార్డు ప్రింట్ అయ్యాకన్నా వాళ్ళు మాట ముచ్చట్లు లాస్ట్ అన్నీ ఓకే అనుకున్నామండి, ఇంకా రేపు పెళ్లి పత్రికలు ఇద్దాం అనుకున్నాం, సడన్గా ఫోన్ చేసి కాదని చెప్పి క్యాన్సిల్ చేశారు, ఎందుకండి అని వాళ్ళు వస్తారు మా దగ్గరికి. వాళ్ళ జాతకం చూస్తే జూలై నెలలో పుట్టిన వాళ్ళు ఒక పది మంది ఉంటుంటారు. అట్లాంటి వాళ్ళు పాపం అనుకోకుండా క్యాన్సిల్ కాదు. తర్వాత వీళ్ళకి ప్రేమ ఉంటుంది, ప్రేమని ఎక్స్ప్రెస్ చేయలేరు. అంటే పాపం ఈ ఫ్యామిలీకి బాగా చేస్తారు కానీ అంటే పిల్లని పొగడలేరు, నువ్వు నాకు ఇష్టమే, నీకు ఇది చేశానే, నేను అది చేశానంటూ చెప్పలేరు, అదే మనసులో.
మనసులోనే ఉంచుకుంటారు.
ఇలాంటి వాళ్ళు కాలేజీలో ప్రేమలు విఫలమైన వాళ్ళు చాలామంది ఉంటున్నారు. అరే మరి ఎందుకురా నువ్వు అంటే ఆమె నాతో మాట్లాడేది, చాలా బాగా క్లోజ్గా ఉండేవాళ్ళం, ఒకరికొకరు హెల్ప్గా ఉండేవాళ్ళం, ఎంతో చెప్పేదని చెప్తావా అని అడిగేది కూడా నేను చాలాసార్లు. కానీ చెప్దాం అనుకున్న ఈసారి చెప్తా, అబ్బా వీడికి అత్యాసరా, వీడి కెపాసిటీ ఏంటి, నేనేంటి అని నన్ను గబక్కని తీసేస్తే నేను తట్టుకోలేను, ఈ ఫ్రెండ్షిప్ దెబ్బతింటుందేమో అనుకుని తన గుండెలోని ప్రేమని వాళ్ళతో ఎక్స్ప్రెస్ చేయరు. అలా చేయకపోవడం వల్ల ఇలాంటి వాళ్ళు కొంతమంది ఎక్కడ కలుస్తారంటే కొంతమంది వస్తారు మా దగ్గరికి కన్సల్టెన్సీలో, ఆశ్చర్యపోతుంటాం, సార్ కాలేజీలో ఒక అమ్మాయి చాలా డబ్బు గల ఆవిడ, మేము మిడిల్ క్లాస్, ఆ రోజుల్లో నేనేమో బస్సులో వెళ్ళేవాడిని కాలేజీకి, ఆ అమ్మాయి ఓన్ కార్లో వచ్చేది, అంత డబ్బు గలది, అంత లగ్జరీ. కానీ నాతో మాత్రం నేను కారులో వస్తున్న కొడుతున్న లేకుండా ఎంత ఫ్రీగా ఉంటా, పక్క పక్క కూర్చునే వాళ్ళం, రాసుకునే వాళ్ళం, నోట్స్ ఇచ్చేవాళ్ళు, మా ఇంటికి కూడా వచ్చేసారు పాపం, సందుల్లో గొంతులో మా ఇంటికి కూడా వచ్చేది. అయినా సరే ఇది అయిపోయింది. ఎంత క్లోజ్గా ఉన్నా కూడా నేను మా అమ్మ వాళ్ళతో చెప్పుకున్నాను, అమ్మ నేను అమ్మాయిని ప్రేమిస్తున్నాను అమ్మా చేయమంటే మా అమ్మ వాళ్ళు అనేవారు, చచ్చా ఊరుకో, అది ఎక్కడో కోటిస్తారో ఏదో నేను టైంపాస్ వాడుతుందిరా కదవా, పొరపాటు మోసపోతాయేమో అనగా అంటుంటే నిజమే కదమ్మా నాకు కూడా అదే భయం వేస్తాను చెప్పుకోలేదు సార్. అయితే ఇప్పుడు ఎందుకు చెప్పానంటే ఇప్పుడు నాకు మొన్న చాలా బాధ జరిగింది సార్. అంటే ఏంటంటే అనుకోకుండా నాకు మొన్న ఆవిడ ఒక ఫంక్షన్ హాల్లో కలిసింది. వేరే మేము ఫంక్షన్కి వెళ్తే ఆవిడ బాగున్నావా, నువ్వు బాగున్నావు, నువ్వు బాగున్నావు మాట్లాడుకున్నారు. ఏంటి అంటే నేను అనుకున్నాను అప్పుడే పెళ్లి చేసుకుందేమోనని, కానీ ఆవిడికి మనసులో నాలో పె నన్ను పెట్టుకుని ఎన్నో రోజులు పోస్ట్పోన్ చేస్తూ చెప్పుకోలేక ఆవిడ కూడా చాలా ఇచ్చేసిందట. వాళ్ళ ఇంట్లో వాళ్ళు బలవంతం చేసి పెళ్లి చేసేసారు.
పెళ్లి చేస్తారు.
చేసిన తర్వాత ఇప్పుడు ఆ మొగుడు లేడు, డైవర్స్ ఇచ్చారు, కొట్లాడుకున్నట్టు వాళ్ళు, అంటే ఏదో మనస్పర్ధలతో పడక వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ తిరిగి పేరెంట్స్తో ఏమని, ఎందుకంటే వద్దంటే చేశారు, ఇలా అయిపోయింది, ఇక నీ ఇష్టం అమ్మా అని తన పేరెంట్స్ కూడా పట్టించుకోవట్లేదట. సో ఇప్పుడు ఆవిడ అలాగే ఉంది, ఓ పాప కూడా వాళ్ళకి, కానీ మొగుడిని వదిలేసింది. ఇప్పుడు ఇంకో మ్యారేజ్ చేసుకుందామని ట్రై చేసింది. కాకపోతే నేను ఎన్నో రోజులు ఆ అమ్మాయి గురించి పరితపించాను, కానీ నాకు లేట్ అయింది, పెళ్ళి అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే నా బాధ, మీ ఇద్దరం అమ్మ ఒకప్పుడు మంచి అమర ప్రేమికులు, ఇప్పుడు చేసుకుందాం అనుకుంటున్నాం. ఆమెకైతే అక్కడ ఏం డోకా లేదు, ఎందుకంటే ఎవరు లేరు, వచ్చేస్తుంది. ఇప్పుడు మా ఆవిడ నన్ను యాక్సెప్ట్ చేస్తుందా చేయదా, అర్థమైందా లేదా? పెద్ద సమస్య. ఆమెను ఇన్నేళ్ళ అప్పుడు చిన్నప్పటి నుంచి ప్రేమించిన అమ్మాయిని చేతిలో చెడగొట్టుకున్నాను, ఇప్పుడు తిరిగి వచ్చిన దాన్ని కూడా చెడగొట్టుకుంటే నా జీవితంలో ఎట్లా? అలా అని నన్నే నమ్ముకుని చేసుకుందాన్ని ఈమెను మోసం చేస్తే ఎట్లా? అంటే అర్థమైందా లేదా?
ఏం సలహా ఇచ్చారు మీరు?
అంటే టేక్ వైఫ్ పర్మిషన్, ఖచ్చితంగా తాళి కట్టిన భార్య పర్మిషన్ అడగాల్సిందే. ఆవిడ అంగీకరిస్తే పెద్ద మనసుతో చేసుకో, ఒకటి. ఆవిడకు తోడుగా ఉండి ఈవిని అన్యాయం చేయకు, ఒకటి. రెండు. లేదు రెండో విషయం ఏంటంటే ఒకళ్ళు ఒప్పుకోలేదనుకో త్యాగమే చేసుకో. ఆ ప్రేమని ఆవిడికి కావాలంటే ఆవిడికి రెండో పెళ్ళి ఇంకో అయ్యే వరకు నువ్వు ఆవిడికి ఇంట్లో మగదికి ఏదైనా హెల్ప్ కావాలంటే చేయి ఫ్రెండ్లీగా, తప్ప మోసం మాత్రం చేయకూడదు. అదే చెప్ప, ఎందుకంటే అంటే మోసం చేయడం కాదండి, కానీ ఆయన వర్షంలో పాపం అది బాధ కదా.
అటు అటు వెళ్ళలేరు, ఇటు ఉండలేరు అన్నట్టు.
సో ఇది ఈ టైప్ ఆఫ్ లక్షణాలు కొంతమంది వచ్చారు మరి. అయితే ఇలా అది ఏంటయ్యా బాబు డేట్ ఆఫ్ బర్త్ ఇస్తే ఆవిడది జూలై నెల ఉంటుంది, ఇతనిది జూలై నెల ఉంటుంది. అంటే ఈ జూలై నెలలో పుట్టిన వాళ్ళకి పాపం అంటే ఎందుకు ఇది జరిగింది అంటే ఇన్ టైంలో వాళ్ళ ప్రేమని ఎదుటి వాళ్ళతో ఎక్స్ప్రెస్ చేయకపోవడం వల్ల. ఓకే, so కాబట్టి ఇప్పుడు నేను ఇది చెప్పిన తర్వాత వినడం వల్ల నా జూలై నెల వాళ్ళకి చెప్పేదంటే మీరు మీ భార్యలకి మీ ప్రేమని ఎక్స్ప్రెస్ చేయండి.
Okay,
ఓకే, కొంతమంది డాంబికంగా ఉండి బాగా ఇదిగా ఉండడం వల్ల ఇంట్లో కొంతమంది రఫ్గా ఉంటూ ఏంటంటే డిసిప్లిన్ పెట్టేస్తూ వెళ్తుంటుంటే ఈ భార్యలు అనుకుంటుంటారన్నమాట, మా ఆయన పిల్లలు ఉన్నారు, మాకు డబ్బు ఉంది, అన్నీ ఉన్నాయండి, డబ్బు కూడా ముష్టిగా సినిమా చూడండి డబ్బులు పడేస్తాడు, ఒక్కరోజు ప్రేమగా మాట నాకు ముష్టి డబ్బు ఎందుకండి, ఆయన ప్రేమగా మాట్లాడితే కదా అంటుంటారు. పాపం ఆయన ఏమనుకుంటారంటే నా పిల్లం పిల్లలకి ఏ లోటు లేకుండా మంచి ప్రేమ ఉంటుంది, కానీ అది ఎక్స్ప్రెస్ చేయడం విధానం అనేది రాదు.
yes,
so అలాంటి వాళ్ళు కూడా బాధపడే వాళ్ళు ఉంటుంటారు. సో నేను అలాంటి వాళ్ళు ఒకవేళ జూలై నెల ఉన్నట్లయితే మీరు అర్థం చేసుకోండి, ఒకవేళ మీ భర్త లేక జూలై నెల వాళ్ళైతే మీ భర్తలు మీకు ప్రేమను ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్న బాధపడకండి. మీరు ఇప్పుడు నేను చెప్పిన వీడియోని చూసి అందరూ అలాగే ఉంటారు కాబట్టి మీరు అర్థం చేసుకుని మీరు మీ భర్తల్ని ప్రేమించడం మొదలు పెట్టండి. అంటే నేను చెప్పేది ఈ తర్వాత అట్లాగే ప్రేమికులు కుర్రాళ్ళు ఎవరంటే వాళ్ళకు కూడా ఇచ్చే సలహా ఏంటంటే మీ ప్రేమను ఎక్స్ప్రెస్ చేయండి, అవతల వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయొచ్చు లేదు, లేదా మీ వివాహం తర్వాత జీవితాంతం అదే బాధపడుతూ ఉంటారు మీరు.
okay, right
so కాబట్టి ఇది వాళ్ళకు జూలై నెలలో పుట్టినట్టు వాళ్ళు ఎలా ఉంటారు, ప్రేమలు ఎక్స్ప్రెస్ చేయరు, వాళ్ళ మెంటాలిటీ ఏంటి, వాళ్ళు ఏ ఫీల్డ్లో వస్తారో.
right.
చక్కటి అదృష్టరత్నాన్ని ధరించి మీ జీవితాన్ని మార్చుకోవచ్చుగా అని సలహా ఇచ్చేది స్నేహితులు. కానీ అదే అదృష్టరత్నాన్ని సిక్స్ జేవిఆర్ జమలాపురంలో మాత్రమే కొనుగోలు చేసి ధరించచ్చుగా అని సలహా ఇచ్చేది శ్రేయోభిలాషులు. స్నేహితులు చాలామందే ఉంటారు, కానీ శ్రేయోభిలాషులు మాత్రం కొద్దిమంది మాత్రమే ఉంటారు. శ్రేయోభిలాషులు ఎప్పుడూ మన శ్రేయస్సునే కోరుకుంటారు. స్వచ్ఛతకు నాణ్యతకు పేరెన్నిక గల సంస్థ సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి రత్నాంజలి. మరింకెందుకు ఆలస్యం, హైదరాబాద్ ఎల్బీ నగర్లోని సిక్స్ జేవిఆర్ మ్యూజియంను సందర్శించి అతి తక్కువ ధరకే అదృష్ట రత్నాన్ని మీ సొంతం చేసుకోండి. మీ జీవితాలను సుఖవంతం చేసుకోండి. సో మరి జూలై నెలలో ఉన్న సెలబ్రిటీస్ కావచ్చు, విఐపీస్ కావచ్చు, ఎవరైనా ఉన్నారా?
చెప్పాను. ఉన్నారు, కానీ నేను కొంతమందిది చెప్పగలుగుతాను సమయభావం వల్ల. అయితే ఏంటంటే కైకాల సత్యనారాయణ నవరస నటసార్వభౌముడు కదా, ఎన్టీ రామారావు లాంటి వాడే ఆయన కూడా. సో రకరకాల కళల కోవిదుడు కైకాల సత్యనారాయణ గారు ఈ జూలై నెలలో పుట్టేటటువంటి వాళ్ళు. ఆకోకు చెందిన డాన్స్ మాస్టర్ ఒక ఆయన జానీ మాస్టర్ ఉన్నాడు. జానీ మాస్టర్ జానీ మాస్టర్ అంటుంటారు, ఈవెన్ ఆయన కావచ్చు. ఇంకా చెప్పాలంటే ఇంకా మంచి ఫేమస్ ఫైనాన్షియల్ ఇది ఏంటంటే విప్రోసాఫ్ట్ విప్రోసాఫ్ట్ అంటుంటారు. ఆ విప్రోసాఫ్ట్ అధినేత మనకి అజయ్ ప్రేమ్జీ అని ఉన్నారు. ఆయన ఆయన కూడా ఈ జూలై మంత్ పుట్టినటువంటి వాళ్ళు. చాలా సాఫ్ట్ పర్సన్స్ అండి. ఇంకా చెప్పాలంటే తన దాన గుణాన్ని చాటుకున్న మహానుభావుడు ఈ రోజుల్లో Sonu Sood.
Yes,
Okay, July month పుట్టినటువంటి మహానుభావుడు, మంచి సాఫ్ట్ కార్నర్. దానివల్ల తన ఆస్తులు పోయినా పర్లేదు అంటే నేను అదే చెప్పాను, మంచికి పోతారు వాళ్ళు, కొంత ఇది అవుతుంటారు. సో ఇదొకటి మెయిన్. చాలా మంచి సాఫ్ట్ కార్నర్ మనుషులు, ఎదుటి వాళ్ళని జాలీగా చూసేవాళ్ళు. సత్యనారాయణ కూడా విలన్ పాత్ర వేసి కళ్ళు ఇలా కావాలని అన్నా కూడా నవ్వగానే జ జాలితనంగా అనిపిస్తుంది అతనిలో కదా.
అవును,
సో ఇలాంటి మంచి పర్సన్స్ అనమాట. ఇంకా స్వామీజీలు పీఠాధిపతులు ఇంకా కోకోళ్ళు ఉన్నారండి వాళ్ళు. ఇకపోతే వీళ్ళకి ఎప్పుడు కూడా ఎవరిని కొలిస్తే బాగుంటే శివుణ్ణి కొలవాలి. ఓకే, చాలా బాగా కలిసి వస్తూ ఉంటుంది. తర్వాత రెండో విషయం ఏంటంటే ఒకవేళ ఏదైనా స్టోన్ ధరించాలి వాళ్ళు, అంటే ఏ రత్నం ధరిస్తే వాళ్ళ జీవితంలో అంటే ఈ మోసపోకుండా ఉంటారు, ప్రేమను ఎక్స్ప్రెస్ చేయడం లేని లోపాలు పోతాయి.
రైట్. నేను నేను అడుగుదాం అనుకుంటున్నాను, మీరు చెప్తున్నారు.
ఎస్, ప్రేమని ఎక్స్ప్రెస్ చేయలేని లోపాలు ఏవైతే ఉంటాయి అవి పోవాలి, ఆ ధైర్యం వస్తుంది, మనోధైర్యం వస్తుంటే వీళ్ళు క్యాట్సై అని ఒక రాయి ఉంటుంది, క్యాట్సై. సో దాంట్లో చాలా రకాల కృష్ణ వైడూర్యం, మామూలుగా తెల్ల అంటే వజ్ర వైడూర్యం, వైడూర్యం, ఇలా రకరకాలు ఉంటాయి. అందులో ఏ టైపుదైనా సరే వైడూర్యం, దాన్ని వాళ్ళు కనుక వెండిలో కానీ లేకపోతే ఈవెన్ పంచలోహంలో కానీ చేయించుకుని సోమవారం రోజు లాకెట్ల మెడలో వేసుకుంటే వాళ్ళకి బాగుంటుంది. అదే రుద్రాక్షలు వేసుకోదలుచుకున్నట్లయితే సప్తమికి రుద్రాక్ష కనుక వాళ్ళు మెడలో వేసుకుంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయ్యి చాలా హ్యాపీగా ధైర్యంగా సుఖజీవితాన్ని గడుపుతుండేటువంటి ఛాన్సెస్ వాళ్ళకి ఎక్కువగా ఉంటాయి.
మరి ఏ దిక్కులు బాగుంటాయి వీళ్ళకు?
సో ఈ దిక్కులు వచ్చేసరికి వీళ్ళకి ఉత్తరము, పడమర దిక్కు చాలా బాగుంటుంది, ఉత్తరం దిక్కు కానీ పడమర దిక్కు కానీ.
కలర్స్, numbers.
So colours వచ్చి యాష్ కలర్ ఒకటి, మెరూన్ కలర్ ఒకటి వీళ్ళు బాగా పడుతుంది. Ash and maroon, even black colour కూడా పడుతుంది. యాష్, బ్లాక్, మెరూన్ ఈ మూడు రంగుల్ని వాళ్ళు ఎంత బాగా ధరిస్తే అంత మంచిది. కలర్స్ దిక్కులు కూడా చెప్పాను, నార్త్ అండ్ వెస్ట్ అని చెప్పాను, దేవుడు చెప్పాను, రుద్రాక్షలు చెప్పాను, రాళ్ళు చెప్పాను. తర్వాత ఇంకొకటి ఏంటంటే వీళ్ళు ఒకవేళ ఈ సార్ మేము ఈ రాళ్ళు పెట్టుకోం, లేకపోతే ఈ రుద్రాక్షలు పెట్టుకోం, లేకపోతే దేవుణ్ణి కొలం అనుకునే వాళ్ళకి ఇంట్లో ఇంకోటి ఏంటంటే సోమవారం సోమవారం ఎవరికైనా బియ్యం దానం చేస్తే, బియ్యం ఎవరికైనా దానం చేస్తే వాళ్ళకి మహాపుణ్యం కలుగుతుందండి. లేని పక్షంలో పాయసం అన్నం, పరమాన్నం అంటుంటారు, అంటే అన్నం పరమాన్నం అలాంటిది ఎవరైనా ప్రసాదంలో స్వీట్లా చేసి ఎవరికైనా తినిపించిన చేసిన దోషం పోతుంది. లేదా స్వామీజీలు, సాధు సజ్జనులు ఎవరైనా భిక్షగాలు రోడ్ల మీద ఉన్న వాళ్ళు పేదవాళ్ళకి శాలువాలు, దుప్పట్లు బూడిది బూడిది కలర్లో, సిమెంట్ కలర్లో వాళ్ళకి కప్పి దానం చేసినా కూడా వీళ్ళ జాతకంలో లోపాలంతా కూడా పోయి చాలా ప్రయోజకులైనటువంటి వాళ్ళు ఉంటారు.
రైట్. సో అసలు సిసలైన జాతిరత్నం కావాలి అంటే మీరు రకరకాల జాతిరత్నాలు సజెస్ట్ చేశారు. అసలు సిసలైన జాతిరత్నం కావాలి, అది కూడా బడ్జెట్లో అఫోర్డ్ చేయగలగాలి.
ఎస్
చాలామంది మిడిల్ క్లాస్ వాళ్ళు, లోయర్ మిడిల్ క్లాస్ వాళ్ళు ఆ జాతిరత్నం కొనలేకే, అంటే నమ్మకం ఉంటుంది కానీ కొనలేక వెనకడుగు వేసేవాళ్ళు ఉంటారు. సో అలాంటి వాళ్ళందరికీ మీరు రైట్ మీరు అన్నట్టుగా జాతిరత్నం అందిస్తూనే సరైన ధరకు అందిస్తున్నారు.
ఎస్
రైట్. సో సిక్స్ జేవిఆర్ కోసం ఒకసారి చెప్తారా?
సిక్స్ జేవిఆర్ అంటేనే ఫ్రీ కన్సల్టెన్సీ, ఫ్రీ కన్సల్టెన్సీ అంటేనే సిక్స్ జేవిఆర్ అని చెప్తుంటాం. సిక్స్ జేవిఆర్ అనేటువంటిది ఒక షోరూమ్ కాదు, ఒక మ్యూజియం అని కూడా చెప్తుంటాం. తర్వాత ఈ ఈ సిక్స్ జేవిఆర్లో తీసుకునే ఆ ఫీజు ఏంటయ్యా అంటే ఎవరితో రికమెండేషన్ చేయించుకోకుండా రావాలి, ఓపిక, ఎస్ ఓ ఓపిక.
ఇప్పటికే వేల మంది వెయిటింగ్లో ఉన్నారు.
ఇప్పటికీ ఈరోజు అంటే ఇప్పుడు ఈ వీడియో చేసే సమయానికి దాదాపు పద్నాలుగు వేల ఎనిమిది వందల మంది లైన్లో ఉన్నారు ఇంకా అపాయింట్మెంట్ కోసం. ఆల్రెడీ వాళ్ళ నెంబర్స్ వెళ్ళే వాళ్ళకి మా దాదాపు టెలిఫోన్ లేపట్లేదంటే అని కంప్లైంట్స్ వస్తుంటాయి. లేపలేకపోవడం కాదంటే ముగ్గురు నలుగురు టెలిఫోన్ ఆపరేటర్స్ ఉన్నారు, నైట్ అవుట్ వర్క్ కూడా చేస్తుంటారు. కలెక్షన్ చేసి వాళ్ళకి నెంబర్ చెప్తుంటారు. మీ నెంబర్ పద్నాలుగు వేల నెంబర్ అంటే అబ్బా అంటుంటారు. పద్నాలుగు వేలు అంటే మరి ఏం చేయాలి? ఒక మనిషిని నేను మా అంటే డెబ్బై మందికి ఎనభై మందికి రోజు చెప్తాను అనుకోండి, రిమైనింగ్ అయితే టైం పడుతుంది, it will take time. ఈ లోపల రోజువారీ పెరిగిపోతూనే ఉన్నాయి, దానివల్ల కొంచెం వెయిట్ చేయాలి. అందుకే చెప్పాను విశ్వాసము, ఓర్పు అండ్ ఎవరితో రికమెండేషన్ చేయించుకోకుండా రావడం, ఈ మూడు దక్షిణలే మా సిక్స్ జేవిఆర్ తీసుకున్న దక్షిణలు. తర్వాత సిక్స్ జేవిఆర్ అంటే షోరూమ్ కాదు మ్యూజియం అని ఎందుకు అంటున్నామంటే దాదాపు పదహారు దేశాల నుంచి ఉన్నటువంటి రకరకాలైనటువంటి జెమ్స్ని మా షోరూంలో డిస్ప్లే చేయడం జరిగింది. వాటి రఫ్ మెటీరియల్స్ కూడా డిస్ప్లే చేయడం జరిగింది. ఇది భారతదేశంలో దాదాపు అంటే కలకత్తా, గుజరాత్, జైపూర్లలో సి జెమ్ మ్యూజియంస్ కూడా ఉన్నాయి. కాకపోతే అక్కడ ఐదు వందల నుంచి పన్నెండు వందలు ఫీజు తీసుకుంటారు, అడ్మిషన్ ఫీజు. బట్ మా జి మా మ్యూజియంలో ఫ్రీగా వచ్చి చూసుకోవచ్చు, ఫ్రీగా సెల్ ఫోన్తో ఫోటోలు తీసుకుని వాళ్ళు ఎక్కడైనా కనుక్కోవచ్చు. తర్వాత బయట లక్ష రూపాయలది మా దగ్గర యాభై వేలు, బయట యాభై వేలది మా దగ్గర ముప్పై వేలు, బయట ముప్పై వేలది మా దగ్గర మూడు వేలు. ఇంత చీప్లో ఎందుకు ఇస్తున్నామండి అంటే మా మైనింగ్స్ మావే, మా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ మావే కాబట్టి మైనింగ్ టు పర్సన్ డైరెక్ట్గా నేరుగా ఇస్తాం కాబట్టి. తర్వాత మేము చెప్పే మా యొక్క ఆస్ట్రాలజికల్ ఆఫీసులు కావచ్చు, మా మ్యూజియాలు కావచ్చు, అన్నీ మా ఓన్ బిల్డింగ్సే కాబట్టి ఎక్కడ రెంట్లు పే చేయం కాబట్టి మా ఓన్గానే మేము అంటే త- తక్కువ ధరలోనే న్యాచురల్గా ఇవ్వడం జరుగుతుంటుంది. తక్కువ ధరలో ఇచ్చాము అనగానే జనాలకి ఏంటంటే ఇది ఏమన్నా డూప్లికేట్ అని డౌట్ రాకుండా ఓన్ మా ఎస్ ఎస్ కాబట్టి మేమేంటంటే మా దగ్గర సిక్స్ జేవిఆర్ది ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో ఉన్నటువంటి ఒక ల్యాబ్ కూడా ఉంది, testing lab, gem testing lab మా దగ్గర.
ఇది జాతిరత్నమా రంగురాళ్ళ అనే డౌట్ ఉంటుంది.
అంటే రత్నాల్ని భూతద్దంలో పెట్టి చూసి చెప్పేటువంటిది పాతకాలం యుగం. ఇప్పుడు స్కానింగ్ చేస్తున్నాం, స్కానింగ్ మిషన్స్ కూడా పెట్టాం.
ఇంత స్కానింగ్ వచ్చేసింది.
దాదాపు ఒక కోటి రూపాయల మిషనరీ ఉంటుంది మాది. అలాంటి మంచి మిషనరీస్ అంటే కొత్త కొత్త జెమ్స్ చేసి ఎందుకు అంత కాస్ట్లీ పెట్టరు బయట అంటే దాదాపు ఇప్పుడు హైదరాబాద్ సికింద్రాబాద్లోనే దాదాపు కొన్ని వందల జెమ్ టెస్టింగ్ ల్యాబ్స్ ఉన్నాయి. కాకపోతే వాళ్ళ దగ్గర చిన్న చిన్న భూతద్దాలు టెస్టింగ్ చేసి చెప్పేస్తారు. కానీ మా దగ్గర హెవీ మిషన్స్ ఎందుకు ఉన్నాయి అంటే స్టాండర్డ్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్ రిపోర్ట్ ఇస్తాం. మా దగ్గర ఇచ్చిన రిపోర్టు ఇది ఒరిజినల్, అంటే మార్కెట్లో కంటే చాలా చీప్లో ఇస్తున్నాం కాబట్టి ఇది ఒరిజినలా కాదా, ఇది మొత్తం ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడ టెస్ట్ చేసినా సేమ్ రిపోర్ట్ వస్తుంది. అంత స్టాండర్డ్ అని మేము చెప్పడం కోసమనే చెప్పాం. దాదాపు ముప్పై ఐదేళ్ళ నుంచి ముప్పై లక్షల మంది మా కస్టమర్స్ని కలిగి ఉన్న సంస్థ ఇది.
రైట్.
స్వచ్ఛతకు నాణ్యతకు పేరెన్నిక గల సంస్థే మా సిక్స్ జేవిఆర్.
సో సరైన జాతిరత్నం కావాలి అనుకునే వాళ్ళు హైదరాబాద్ ఎల్బీ నగర్లోన సిక్స్ జేవిఆర్ మ్యూజియంని సందర్శించినట్లయితే మీకున్న డౌట్స్లు లేకపోతే అపోహలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఒకవేళ మీరు హైదరాబాద్ వాస్తవ్యులు కాకపోయినా సరే కింద స్క్రోల్ నెంబర్కి మీరు కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకున్నట్లయితే డైరెక్ట్గా లక్ష్మీ గణపతిరావు గారే మీతో మాట్లాడతారు. మీ జాతకాన్ని పరిశీలించి మీకు ఏ విధమైన జాతిరత్నం మీకు కావాలో సజెస్ట్ చేయడం జరుగుతుంది. అండ్ కొరియర్ సర్వీసెస్ కూడా ఉన్నాయి కాబట్టి టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. అసలు సిసలైన జాతిరత్నం కావాలి, అది కూడా మీరు అఫోర్డ్ చేయగలిగే బడ్జెట్లో కావాలనుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు ఒక్కసారి సిక్స్ జేవిఆర్ని సందర్శించినట్లయితే మీకే ఆ క్వాలిటీ అలానే క్వాంటిటీ యొక్క డిఫరెన్స్ కూడా మీకు అర్థమైపోతుంది. Thank you so much అండి. జూలై నెలలో పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు, రైట్, వాళ్ళు ఎటువంటి జాతిరత్నం ధరించాలి వివరంగా తెలియజేశారు. Thank you so much.